నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము ద్వావింశత్యధిక శతతమః సర్గః, 122వ సర్గ. రాముని ఆజ్ఞచేత విభీషణుడు వానరులను బాగుగా సత్కరించుట. రాముడు విభీషణుణ్ణి వానరులను కూడా తీసుకొని పుష్పకముపై అయోధ్యకు బయలుదేరుట. ఉపస్థితం తు తం కృత్వా పుష్పకం పుష్పభూషితం అవిదూరే స్థితో రామమిత్యువాచ విభీషణః. విభీషణుడు పుష్పముల చేత అలంకరింపబడిన ఆ పుష్పక విమానమును తెప్పించి రాముని దగ్గర నిలచి ఆతనితో ఇట్లు పలికెను. సతు బద్ధాంజలిపుటో వినీతో రాక్షసేశ్వరః అబ్రవీత్వరయోపేతః కిం కరోమీతి రాఘవం. ఆ విభీషణుడు చేతులు జోడించి వినీతుడై తొందరపడుచు రామునితో ఇంకా ఏమి చేయుదును అని పలికెను. తమబ్రవీన్మహాతేజా లక్ష్మణస్యోపశృణ్వతః విమృశ్య రాఘవో వాచమిదం స్నేహ పురస్కృతం. గొప్ప తేజస్సు కల రాముడు విమర్శించి లక్ష్మణుడు వినుచుండగా ఆ విభీషణునితో స్నేహపూర్వకముగా ఇట్లు పలికెను. కృత ప్రయత్న కర్మాణః సర్వ ఏవ వనేచరాః రత్నైరర్థైశ్చ వివిధైః సంపూజ్యంతాం విభీషణ. ఓ విభీషణ, గొప్ప ప్రయత్నము పనులు చేసిన ఈ వానరులందరికీ రత్నములు అనేక విధములైన ధనములు ఇచ్చి సత్కరించుము. సహామీభిస్త్వయా లంకా నిర్జితా రాక్షసేశ్వరా హృష్టైః ప్రాణభయం త్యక్త్వా సంగ్రామేష్వనివర్తిభిః. ఓ విభీషణ, ఉత్సాహవంతులు యుద్ధములలో ప్రాణభయము విడచినవారు వెనుకకు మరలని వారు అయిన ఈ వానరులతో కలిసి నీవు లంకను జయించినావు. త ఇమే కృతకర్మాణః సర్వ ఏవ వనౌకసః ధనరత్న ప్రదానేన కర్మైషాం సఫలం కురు. ఈ వానరులందరూ పని చేసిన వారే. వీరికి ధనములను శ్రేష్ఠ వస్తువులను ఇచ్చి వీరు చేసిన కర్మను సఫలము చేయుము. ఏవం సమ్మానితాశ్చైతే నంద్యమానా యథాత్వయా భవిష్యంతి కృతజ్ఞేన నిర్వృతా హరియూథపాః. కృతజ్ఞుడవైన నీవు సంతోషము కలుగు విధముగా ఈ వానరులకు సమ్మానము చేసినచో వీరందరూ ఆనందింతురు. త్యాగినం సంగ్రహీతారం సానుక్రోశం జితేంద్రియం సర్వే త్వామభిగచ్చంతి తతః సంబోధయామి తే. నీవు త్యాగశీలుడవు, అందరినీ దగ్గరకు చేర్చుకొనువాడవు లేదా ధనము సంపాదించువాడవు, దయకలవాడవు, జితేంద్రియుడవు అయినచో అందరూ నీ దగ్గరకు చేరుదురు. అందుచేతనే నేను ఇట్లు చెప్పుచున్నాను. హీనం రతిగుణైః సర్వైరభిహంతారమాహవే సేనాత్యజతి సంవిఘ్నా నృపతిం తం నరేశ్వరా. ఓ రాజా, ప్రేమించదగిన గుణములేవీ లేక యుద్ధములకు తీసుకొని వెళ్లి చంపించే రాజును సైన్యము విడచివేయును. ఏవ ముక్తస్తు రామేణ వానరాంస్త్వాన్ విభీషణః రత్నార్థ సంవిభాగేన సర్వానేవాభ్యపూజయత్. విభీషణుడు రాముని మాటలు విని ఆ వానరులందరికీ రత్నములు ధనమును ఇచ్చి పూజించెను. తతస్తాన్ పూజితాన్ దృష్ట్వా రత్నార్హైర్హరియూథపాన్ ఆరురోహ తదా రామస్త్వద్విమానమనుత్తమం. పిమ్మట ఆ వానర సేనా నాయకులందరూ రత్నముల చేత ధనము చేత పూజింపబడినట్లు చూచి రాముడు అప్పుడు అత్యుత్తమమైన ఆ విమానమును ఎక్కెను. అంకే నాదాయ వైదేహీం లజ్జమానాం యశస్వినీం లక్ష్మణేన సహ భ్రాత్రా విక్రాంతేన ధనుష్మతా. సిగ్గుపడుచున్న కీర్తిమంతురాలైన సీతను సమీపమున కూర్చుండబెట్టుకొని పరాక్రమవంతుడు ధనుర్ధరుడు అయిన సోదరుడైన లక్ష్మణునితో కూడా విమానమెక్కెను. అబ్రవీత్స విమానస్థ పూజయన్ సర్వవానరాన్ సుగ్రీవం చ మహావీర్యం కాకుత్స్థ స విభీషణం. ఆ రాముడు విమానమునందు ఉండి సకల వానరులను మహావీర్యవంతుడైన సుగ్రీవుణ్ణి విభీషణుణ్ణి పూజించుచు ఆదరించుచు ఇట్లు పలికెను. మిత్రకార్యం కృతమిదం భవద్భిర్వానరర్షభాః అనుజ్ఞాతా మయా సర్వే యథేష్టం ప్రతిగచ్చత. ఓ వానరశ్రేష్ఠులారా, మీరు మిత్రుని కార్యము సాధించినారు. నేను మీకందరికీ అనుజ్ఞ ఇచ్చుచున్నాను. మీకిష్టమైన విధముగా తిరిగి వెళ్ళుడు. యత్తు కార్యం వయస్యేన స్నిగ్ధేన చ హితేన చ కృతం సుగ్రీవ తత్సర్వం భవతా ధర్మభీరుణా కిష్కింధాం ప్రతియాహ్యాసు స్వసైన్యేనాభిసంవృతః.
ఓ సుగ్రీవా, స్నేహముగల హితము కోరు స్నేహితుడు చేయవలసినదంతా ధర్మము విషయమునందు భయము కల నీవు చేసినావు. నీ సైన్యముతో కూడి శీఘ్రముగా కిష్కింధకు వెళ్ళుము. స్వరాజ్యే వసలంకాయాం మయా దత్తే విభీషణ నత్వాం దర్శయితుం శక్తాః సేంద్రా అపి దివౌకసః. ఓ విభీషణ, నీవు లంకలో నేనిచ్చిన ఈ రాజ్యములో నివసించుము. ఇంద్రునితో కూడా దేవతలు కూడా నిన్ను ఎదిరింపజాలరు. అయోధ్యాం ప్రతియాస్యామి రాజధానీం పితుర్మమ అభ్యనుజ్ఞాతుమిచ్ఛామి సర్వానామంత్రయామి వహ. నేను నా తండ్రి రాజధాని అయిన అయోధ్యకు వెళ్ళెదను. అనుజ్ఞను కోరుచున్నాను. మీ అందరి దగ్గర సెలవు తీసుకొనుచున్నాను. ఏవ ముక్తాస్తు రామేణ హరీంద్రాహరయస్తథా ఊచుః ప్రాంజలయః సర్వే రాక్షసశ్చ విభీషణః. రాముని మాటలు విని వానర నాయకులు, వానరులు, విభీషణుడు వీరందరూ కూడా చేతులు జోడించి ఇట్లు పలికిరి. అయోధ్యాం గంతుమిచ్ఛామః సర్వాన్నయతు నో భవాన్ ముద్యుక్తా విచరిష్యామో వనాన్యుపవనాని చ. మేము కూడా అయోధ్యకు వెళ్ళవలెనని కోరుచున్నాము. మమ్ములనందరినీ కూడా తీసుకొని వెళ్ళుము. సంతోషముతో వనాలలోను ఉద్యానవనాలలోను సంచరించెదము. దృష్ట్వా త్వామభిషేకార్ద్రం కౌసల్యామభివాద్య చ అచిరాదాగమిష్యామః స్వగృహాన్ నృపసత్తమా. రాజశ్రేష్ఠుడా, పట్టాభిషిక్తుడవైన నిన్ను చూచి కౌసల్యకు నమస్కరించి శీఘ్రముగా ఇంటికి వెళ్ళిపోయెదము. ఏవ ముక్తః సధర్మాత్మా వానరైః స విభీషణైః అబ్రవీద్వానరాన్ రామః ససుగ్రీవ విభీషణాన్. వానరులు విభీషణుడు ఇట్లు పలుకగా ధర్మాత్ముడైన రాముడు సుగ్రీవ విభీషణులతోనూ వానరులతోనూ ఇట్లు పలికెను. ప్రియాత్ ప్రియతరం లబ్ధం యదహం ససుహృజ్జనః సర్వైర్భవద్భిః సహితః ప్రీతిం లప్స్యే పురీం గతః. నేను మీ అందరితో కలిసి మిత్రసహితుడనై అయోధ్య చేరి సంతోషము పొందుట అనునది ఒక ప్రియము కంటే ఇంకనూ ప్రియమైనది లభించినట్లే. క్షిప్రమారోహ సుగ్రీవ విమానం వానరైః సహ త్వమాప్యారోహ సామాత్యో రాక్షసేంద్ర విభీషణ. సుగ్రీవుడా, వానరులతో కూడా శీఘ్రముగా విమానమును ఎక్కుము. రాక్షసరాజా విభీషణ, నీవు కూడా నీ అమాత్యులతో కలిసి ఎక్కుము. తతః సపుష్పకం దివ్యం సుగ్రీవః సహ వానరైః ఆరురోహ ముదా యుక్తః సామాత్యశ్చ విభీషణః. పిమ్మట సుగ్రీవుడు వానరులు అమాత్యులతో కూడిన విభీషణుడు సంతోషించుచు ఆ దివ్యమైన పుష్పక విమానమును ఎక్కిరి. తేష్వారూఢేషు సర్వేషు కౌబేరం పరమాసనం రాఘవేణాభ్యనుజ్ఞాతముత్పపాత విహాయసం. వాళ్ళందరూ ఎక్కిన పిమ్మట కుబేరునికి సంబంధించిన ఆ ఉత్తమమైన విమానము రాముని ఆజ్ఞచేత ఆకాశము పైకి ఎగిరెను. ఖగతేన విమానేన హంసయుక్తేన భాస్వతా ప్రహృష్టశ్చ ప్రతీతశ్చ బభౌ రామః కుబేరవత్. రాముడు ఆకాశములో ఎగురుచున్న హంసల ప్రతిమలతో కూడిన ఆ ప్రకాశించుచున్న విమానమునందు సంతోషించుచు శ్లాఘింపబడుచు కుబేరుడు వలె ప్రకాశించెను. తే సర్వే వానరర్క్షాశ్చ రాక్షసాశ్చ మహాబలాః యథా సుఖమసంబాధం దివ్యే తస్మిన్నుపావిశన్. ఆ వానరులు, భల్లూకములు, మహాబలవంతులైన రాక్షసులు అందరూ కూడా ఆ దివ్యమైన విమానములో సుఖముగా ఇరుకు లేకుండా కూర్చుండిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 22 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.